ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హాస్పిటల్లో సోనియా గాంధీ తీవ్ర దుఃఖంలో కాంగ్రెస్ శ్రేణులు సోనియా గాంధీ ఇక. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారతదేశాన్ని అగ్రరాజ్యాలకు ధీటుగా నిలిపిన ఘనత సోనియా గాంధీది అని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. భారతదేశానికి స్వాతంత్రం అనంతరం ఐఎన్సిలో ఐఎన్సి పార్టీ అందించిన సేవలు మరవరానివి. దాదాపు అరవై సంవత్సరాల పైచిలుకు పరిపాలన అందించిన ఐఎన్సి దేశాన్ని ప్రపంచంలో అత్యధికంగా ధనిక దేశంగా మార్చడంలో ముందున్నదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సోనియా గాంధీ ఆధ్వర్యంలో భారతదేశం ప్రపంచ దేశాలకు ధీటుగా ముందుకు వెళ్ళిందని చెప్పుకోవచ్చు. ఐఎన్సి అధినేత సోనియా గాంధీ ఆరోగ్యం క్షీణిస్తుందని చెప్పడం వార్తల్లో వస్తున్నాయి. వారం రోజుల క్రితం ఆసుపత్రికి వెళ్ళిన ఆమె మళ్ళీ ఆసుపత్రిలో జాయిన్ అయినట్లు సమాచారం. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆసుపత్రిలో చేరిన సోనియా గాంధీ Congress parliamentary party vice chairman Congress parliamentary party chairperson Sonia Gandhi ఆసుపత్రిలో చేరారు. ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రి గ్యాస్ట్రో డిపార్ట్మెంట్లో ఆమె అడ్మిట్ అయ్యారు. సోనియా గాంధీ ఉదర సంబంధిత సమస్యతో ఆసుపత్రిలో చేరారు. సోనియా గాంధీ అబ్జర్వేషన్లో ఉన్నారని, ప్రస్తుతం ఆవిన ఆవిడ ఆరోగ్యం నిలకడగా ఉందని సర్ గంగారాం ఆసుపత్రి వెల్లడించడం అయితే జరిగింది. కాంగ్రెస్ సీనియర్ నేత సోనియా గాంధీ ఆరోగ్య పరిస్థితిపై ఢిల్లీ గంగారాం ఆసుపత్రి వైద్యులు అప్డేట్ ఇచ్చారు. సోనియా గాంధీ కడుపు నొప్పితో నిన్న రాత్రి తొమ్మిది గంటలకు సర్జికల్ గ్యాస్ట్రో ఎంటరాలజీ విభాగంలో చేరారు. ఆమె ఆరోగ్యం నిలకడగా ఉంది. ఆమె ఆరోగ్య పరిస్థితిని డాక్టర్లు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు అని ప్రకటన విడుదల చేయడం జరిగింది. తమ కాంగ్రెస్ అధినేత్రి తమ కాంగ్రెస్ అధినేత్రి అత్యంత త్వరితగతంగా కోలుకోవాలని కాంగ్రెస్ సభ్యులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ప్రధాని నరేంద్ర మోదీ ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి ప్రార్థించడం అయితే జరిగింది. భారతదేశాన్ని అగ్రదేశాల సరసన నిలిపిన సోనియా గాంధీ గారు ఇక ప్రజాక్షేత్రంలో తిరిగే అవకాశం తక్కువగానే ఉన్నట్లు తెలుస్తుంది. వృద్ధాప్య సమస్యలతో ఆమె బాధపడుతున్నట్లు సమాచారం. ఇది కాంగ్రెస్ శ్రేణులకు ఒక తీరని లోటుగానే చెప్పుకోవచ్చు.